Welcome back to our channel Archana memories and vlogs. ఈ వీడియో తమ్ముళ్ళు చూస్తుంటేనే మా ఇంట్లో అందరికి క్వశ్చన్స్ అనేది రావచ్చు. వీడియో తమ్ముళ్ళు తెలుసు కదా మీకు, సిటీ నుంచి విలేజ్లోకి వెళ్ళి సెటిల్ అయిదామని అనుకుంటున్నామని వీడియో తమ్ముళ్ళు పెట్టాను కదా. అండ్ ఎందుకు ఏంటిది అసలు మేము చేసే పని కరెక్టా రాంగా, అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు వచ్చే క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ కూడా చెప్తాను ఈ వీడియోలోనే. అండ్ వీడియో అంతా చూసి మీకు ఏం అర్థమైందో ఒక కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది నా కొత్త ఛానల్ అండ్ నాకైతే మీ నుంచి కొంచెం సపోర్ట్ కావాలి అనుకుంటున్నాను, కొంచెం సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్తే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, అందరూ సిటీలో అంటే విలేజ్లో ఉన్న వాళ్ళందరూ సిటీకి వెళ్ళి సెటిల్ అయ్యి మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నారు అందరు అనుకుంటారు. కానీ మేము రివర్స్కి వెళ్తున్నామని చాలామంది, అంటే మా మమ్మీ కానీ మా రిలేటివ్సే కానీ అందరు అత్తమామలే కానీ అందరు ఇలా అంటున్నారు, ఎందుకు అడిగిపోయి ఉంటున్నారు, అక్కడున్న వాళ్ళు అక్కడ ఉండలేక ఇక్కడికి వచ్చి సెటిల్ అవుతుంటే మీరేంది ఇక్కడున్న వాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనుకుంటున్నారు. మీకు కూడా మీదే డౌట్ రావచ్చు అనుకుంటాను. ఈ డౌట్కి ఆన్సర్ ఒకటి చెప్తానండి. ఫస్ట్, అన్ని రోజులు అంటే అన్ని రోజులు ఒకే తీరు ఉండవండి. ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంటిదనంటే, మా హస్బెండ్కి ఒక హెల్త్ ఇష్యూ అయింది, ఒక ఆపరేషన్ కూడా అయింది. అది ఏంటిది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ డౌట్స్కి అయితే ఆన్సర్స్ ఇస్తాను. ఇలా మా హస్బెండ్కి ఆపరేషన్ అవ్వడం వల్ల మేము ఉండేది రెంట్ హౌస్. మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 6th year running అవుతుంది. అంటే ఈ 6 ఇయర్స్లో మేము మ్యారేజ్ అయిన కాడ నుంచి వెళ్ళి రెంట్లో ఉంటున్నాం. రెంట్లో ఈ 6 ఇయర్స్ ఉంటున్నాం. ఈ 6 ఇయర్స్లో మేమైతే ఒక నెలకి 5,000 కట్టాలండి. అంటే ఒక 1 ఇయర్కి 60,000, 60,000 ఒక 1 ఇయర్కి మేము రూమ్ రెంట్లకే పెట్టాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే బండి ఈఎంఐ ఉంటుంది. అంటే మిడిల్ క్లాస్ అనేది కొన్ని ఈఎంఐస్ అయితే ఉంటాయి. అంటే మేము ఏదో ఓవర్గా తీసుకున్నామని చెప్పను. ఒక బండి ఈఎంఐ అంటే రెంట్ హౌస్, మొబైల్ అండ్ ఖర్చులు, పాప ఫీజు అనేది ఉండేది. అండ్ తను వర్క్ వెళ్ళేటప్పటికి మాకు ఒక ఇన్కమ్ అనేది వచ్చేది అన్నట్టు. అంటే తను వర్క్ వెళ్ళినప్పుడు మా లైఫ్ అనేది బాగుండేది. ఎట్లా అంటే ఒక డైలీ ఒక 1,500 తీసుకొచ్చిన ఒక 500 ఖర్చుల పైన ఇంకా 1,000 రూపీస్ ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని అండ్ మా ఖర్చులు తీర్చుకొని హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసాం. అండ్ ఎప్పుడైతే తనకి ఇలా ఆపరేషన్ అనేది అయ్యిందో, తను ఇప్పుడు ఉండబట్టి ఇంట్లో ఒక 6 to 7 months అయితే తను ఇంట్లోనే ఉంటున్నాడు. ఈ 6 to 7 మంత్స్లోనే మాకు ఎవరు ఎలాంటి రియాక్షన్స్ ఉంటాయి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది అండ్ సపోర్ట్ ఇచ్చినా కానీ ఎలాంటి వస్తాయి అంటే ఎలాంటి అంటారు, ఇలాంటి అన్నీ ఫేస్ చేసినాం. అండ్ ఇలాంటి ఎందుకు అంటే ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ ఇస్తారా అని అంటే ఇస్తారండి, ఫస్ట్ సపోర్ట్ ఇస్తారు. బట్ కొన్ని టైమ్స్లో అనేస్తారు, అన్నప్పుడు మనం బాధపడతాం. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఏంది మనకు ఒక మన సిచ్యువేషన్కి వాళ్ళు అర్థం చేసుకుంటాం మనం అనుకుంటాం, కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా ఆ టైం వరకు బాగుండవు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేయొద్దు అని అనుకుంటూ ఇక్కడ నుంచి వెళ్ళి విలేజ్లో సెటిల్ అవుదాం అనుకుంటాం. సెటిల్ అంటే ఏవో పెద్ద సెట్ అని మీరు అనుకోకండి. ఎలా అంటే మేమేమనుకున్నామంటే ఒక చిన్నపాటి గుడిసె, వినడానికి మీకు విడ్డూరంగా ఉండొచ్చు, ఇక్కడ ఉండి బతికిన వాళ్ళు అక్కడ పోయి ఉంటారని కూడా మీకు డౌట్లు రావచ్చు. ఈ డౌట్ మీకే కాదు, మా మదర్కి అండ్ మా అత్తమ్మ వాళ్ళకి. అసలు రియల్ చెప్పాలంటే అసలు నేను ఉండగలుగుతానా ఉండలేనని బొచ్చడు మంది అనుకుంటున్నారు. నాకు కూడా తెలియదండి అసలు ఉండగలుగుతానా ఉండలేనని. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తూ మనకు ఉన్నంతలో మనం సర్దుకుపోతామని చెప్పి ఆడికి వెళ్దామనేది నిర్ణయం అనేది తీసుకున్నాం. ఒక గుడిసె వేసుకొని మా సామాన్లు అండ్ మీకు ఒకసారి ప్యాక్ చేసేటప్పుడు చూపెడతాను. మనకి ఏమైతే అవసరమో ఆ సామాన్లు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. మిగతా అన్నీ మా మమ్మీ వాళ్ళైనా కానీ వాళ్ళ దగ్గర రిలేటివ్స్ దగ్గర పెట్టేసి నాకు అవసరమైనవి తీసుకొని వెళ్ళి ఆడ సెట్ అయ్యి మాకంటూ ఒక చిన్న వర్క్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మా హస్బెండ్కి వర్క్ లేదు, తను హెవీ పనులు కూడా చేయలేడు. లైట్ వెయిట్ పనులు అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాచ్మెన్ అంటే అంతకన్నా చిన్నయో లేకపోతే ఏదో తను అలకటి పనులే చేసుకోవాలి కానీ హెవీ పనులు అయితే ఇప్పుడు చేయలేడు. అండ్ నేను వీడియోస్ పెట్టబట్టి కూడా రీసెంట్గానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి మాకు వెనకాల చూస్తున్నారు కానీ క్లియర్గా చూడవచ్చు మా బుడ్డోని. తనని మేము బాగా చూసుకోవాలనుకుంటున్నాం. తనకు ఒక ఇన్కమ్ అంటే తనకు కొన్ని డబ్బులైనా వెనుకకు వేయాలి. అండ్ తనకు రియల్ చెప్పాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ తన స్కూల్ కూడా మానిపించేసాం. ఏంది ఇంట్లో ముచ్చట్లు అని వీడియోలో చెప్తుందని మీరు ఏమనుకోకండి. ఎందుకు అని అంటే మన సిచ్యువేషనే కాదు, మన సిచ్యువేషన్కి తగ్గట్టు ఎదుటోళ్ళ సిచ్యువేషన్స్ కూడా బ్యాడ్గా ఉంటాయి. అండ్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనం ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నామంటే మనం మొత్తానికే మునిగిపోతామని కాదు, కానీ ఏదో ఒక రోజైతే మనం లైఫ్లో సెట్ అవుతాం. కానీ ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసి మన బడ్జెట్కి తగ్గట్టు మనం ఉండాలి అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మాకు ఇప్పుడు ఎర్నింగ్ చేసి అంటే డబ్బులు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి, మాకు ఇచ్చేటోళ్ళు లేరు. అండ్ ప్లజెంట్ అయితే మా love to arrange marriage. మాకు పెద్దవాళ్ళు సపోర్ట్ చేసే అంతవరకు చేస్తారు. అండ్ ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు, ఎవరిని అడగటట్టు లేదు. కాబట్టి మా ఓన్గా డిసిషన్ తీసుకొని మేము ఊర్లోకి వెళ్ళి సెట్ అయ్యి ఏదో ఒక వర్క్ చేసి నెక్స్ట్ ఇయర్ పాపని స్కూల్కి పంపించే వరకు ఎంతో కొంత మనీ ఎర్న్ చేద్దామని అనుకుంటున్నాం. అండ్ నా నిర్ణయం అంటే మేము తీసుకునే డిసిషన్ కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేస్తే నేను దానికి కూడా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మా హస్బెండ్కి ఏమైందని చెప్తాను. అసలు ఇది సిచ్యువేషన్కి రావడానికి ఎన్ని బ్యాడ్ థింగ్స్ అని జరిగాయో కూడా చెప్తాను. హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు ఈ పరిస్థితి రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటిది, మా హస్బెండ్కి ఏమైంది, నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళి నిజాన్ని గుర్తు చేసుకుంటున్నామా లేదా అని కూడా వీడియోలో అన్నీ చెప్తానండి. నేను వాయిస్ని ఏం ఎడిటింగ్ చేయను, ఎలా మాట్లాడాను అలానే అప్లోడ్ చేసాను. వాయిస్ మిస్సింగ్గా ఉంటే I'm sorry. And ఒక్కసారి ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ కొంచెం నాకు సపోర్ట్ అనేది ఇస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Archana. Thank you all.